హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు ఒకటి చూపించిపోతున్నాను. ఇదే గూగుల్లో ఉన్న కొన్ని ఫన్నీ ఇట్లాంటివి అనమాట. ఇక్కడ చాచా స్లై స్లైడ్ అని ఉంది కదా, దీన్ని టైప్ చేయగానే ఇక్కడ మైక్ కనిపిస్తుంది చూడండి. దాంట్లో రైట్ now అని వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, మళ్ళీ టైప్ చేయండి.
To the left. Take it back now, y'all.
అటు కంటిన్యూస్గా చేయండి.
One hop this time. One hop this time. Right foot two stumps. Left foot two stumps. Slide to the left. Slide to the right. Crisscross. Crisscross. Cha cha. Two. Let's go to work.
చూసారా?
To the right now.
And second వచ్చేసి గూగుల్ గ్రావిటీ. గూగుల్ గ్రావిటీ అనేది దాంట్లో ట్యాప్ చేయండి. బొంపుషా ఫోన్ ఎట్ట తెస్తే అట్లా. చూడండి. అండ్ గూగుల్ ఫ్యాన్ చూడండి, ఇది కాదు, ఇదిగోండి, ఇదే ఇదే అండి. చూసారా? ఇది అంటే ఫస్ట్ రొటేట్ ఇదెందుకు? అండ్ టుడేస్ వీడియో ఇది ఓన్లీ. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. And bye friends.